Nellore జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నుండి పదవీ విరమణ చేసిన 200 కుటుంబాలకు 1,05,00,000 రూపాయలకు జిల్లా ఎన్డీసీసీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి nellore లోని తన నివాసం వద్ద చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం అంచెలంచెలుగా పరిష్కరిస్తూ ముందుకు వెళ్తుందని, బయట కొంతమంది వైసీపీ ప్రభుత్వ ఉద్యోగులకు వ్యతిరేకమని ప్రచారం చేయటం, కొంతమందిని లోబర్చుకుని ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు చేయటానికి ప్రయత్నిస్తున్నారన్నారు మంత్రి. చంద్రబాబు నాయుడు ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ రైతులను, ప్రభుత్వ ఉద్యోగులను లోపరుచుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. కేంద్ర సహకార బ్యాంకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కుప్పకూలిపోయింది. నేడు కేంద్ర సహకార బ్యాంకులు లాభాల బాటలో నడుస్తున్నాయి. 200 మంది కుటుంబాలకు రిటైర్మెంట్ ఫండ్ను అందించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలా సహకారం అందించాలని మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీసీసీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి, రిటైర్డ్ సహకార బ్యాంకు ఉద్యోగులు పాల్గొన్నారు.
nellore జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నుంచి పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగుల తాలూకు 200 కుటుంబాలకి 1,05,00,000 రూపాయలు ఈరోజు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నటువంటి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఈఓ గారు, ఇతర బ్యాంక్ సిబ్బంది పంపిణీ చేయడం జరిగింది. సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుంది. వీటన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అధిగమిస్తున్నాం. బయట కొంతమంది ఈ ప్రభుత్వం ఉద్యోగస్తులకు వ్యతిరేకంగా పనిచేస్తుందని, ఉద్యోగులకు అండగా నిలవడం లేదనేటువంటి ఒక దుష్ప్రచారానికి ఈరోజు ఒడిగట్టడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల దగ్గరకు వచ్చే కొంది రైతులని, ఉద్యోగస్తులని ఇటువంటి వాళ్ళకి ఏదో ఒకటి మాయమాటలు చెప్పి లోబరుచుకుని ఈ ప్రభుత్వం మీద ఒక అభూత కల్పనలతో ఏదో ఒకటి సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేయడం. ఈరోజు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కరించుకునేటువంటి సమస్యలు. ఈరోజు ఒక్కసారి చూస్తే కేంద్ర సహకార బ్యాంక్ అనేటువంటి వ్యవస్థే తెలుగుదేశం పార్టీలో కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితి. ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా నష్టాల్లో ఉన్నటువంటి కేంద్ర సహకార బ్యాంకులకు సంబంధించి 295 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు క్యాపిటల్ ఇన్ఫ్యూజన్తో బ్యాంకులకు సంబంధించి కానీ ఆప్కాబ్కు సంబంధించి కానీ ఇవ్వడంతో ఈరోజు దాదాపుగా అన్ని లాభాల బాటలో పడ్డాయి. దశాబ్దాలుగా ఇంతవరకు లాభం అనేటువంటిది లేనటువంటి కర్నూలు డీసీసీబీ కానీ, కడప డీసీసీబీ కానీ ఈరోజు లాభాల బాటను పట్టించడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా చిన్న చిన్న అవకతవకలు లేకుండా, జరగకుండా, పారదర్శకంగా ఈరోజు బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీలు నిర్వహిస్తూ కమర్షియల్ బ్యాంక్స్తో పోటీ పడేటువంటి స్థాయికి ఈరోజు ఆప్కాబ్ ఎదిగింది. బ్యాంకులన్నీ ఎదిగాయి. ఈ జిల్లాకు సంబంధించినటువంటి 13 కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్స్ ఎదిగాయి. nellore జిల్లాకు సంబంధించి అధ్యక్షుడిగా ఉన్నటువంటి సత్యనారాయణ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి డిపాజిట్లు సేకరించడంలో కానీ, మైగ్రేషన్ ఇతర సంఘబంధాలకు సంబంధించి కానీ ఈరోజు ఎక్కడ అడిగినా సరే సెంట్రల్ బ్యాంక్ అనేటువంటిది ఒక రోల్ మోడల్గా తయారైంది, కమర్షియలైజ్ అయింది. ఈరోజు కమర్షియల్ బ్యాంక్స్తో పోటీపడి ధీటుగా నిలబడుతుంది. కాబట్టి ఎక్కువగా చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే సెంట్రల్ బ్యాంక్ అనేటువంటిది రైతులకు రుణాలు ఇచ్చే బ్యాంక్ అని చూస్తారు తప్ప దానిని మరొక విధంగా చూడరు. అందుకని ఈరోజు మిగతా బ్యాంక్స్ అన్నీ కూడా డిపాజిట్లు సేకరిస్తాయి, తక్కువ వడ్డీతో ఈరోజు రుణాలు ఇస్తాయి, వాళ్ళ లాభాన్ని ఆలోచన చేస్తారు. కానీ మనం నాబార్డ్ నుంచి, ఆర్బీఐ నుంచి అప్పు తీసుకొచ్చి, ఆ అప్పు తీసుకొచ్చినటువంటి దాంతోనే కమర్షియల్ బ్యాంక్స్తో పోటీ పడి ఈరోజు తక్కువ వడ్డీతో ఇస్తున్నాం. కాబట్టే ఈరోజు అనేక మంది మహిళా సంఘాలు కానీ, ఇతర విద్యార్థులు కానీ, విద్యకు సంబంధించి కానీ అనేక మందికి అండగా నిలిచేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగా ఈరోజు nellore జిల్లా కేంద్ర సహకార బ్యాంకుకి సంబంధించి సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్ని చెల్లించడం నిజంగా సంతోషంగా ఉంది. ఈరోజు మహాశివరాత్రి రోజు ఓ మంచి నిర్ణయం తీసుకుని చైర్మన్ సత్యనారాయణ రెడ్డి గారు ఈరోజు ఉన్నటువంటి పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగుల ముఖాల్లో ఆనందం నింపాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం ఈరోజు చాలా సంతోషమైనటువంటి విషయం. మీ అందరి ఆశీస్సులు రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని. ఎందుకంటే పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు దాదాపుగా ఫ్రీ టైం, పెద్దగా ఏముండదు కాబట్టి విశ్లేషణ, అభిప్రాయాలు, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానాలు ఇవన్నీ బయటకు చెప్పేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని లక్షల కుటుంబాలకి ఈరోజు లబ్ధి జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలకు అందించారు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా సమాజంలో ఉండేటువంటి పేదవాడిని గురించి, సాధారణమైనటువంటి పౌరుని గురించి ఆలోచన చేసినటువంటి నేపథ్యం లేదు. అన్ని వర్గాల ప్రజల గురించి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం కోసం కట్టుబడి పనిచేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ అండగా నిలవాల్సినటువంటి సమయం. అందులో భాగంగా పదవి విరమణ చేసినటువంటి ఉద్యోగులందరూ కూడా మీరుతో పాటు మీకు సంబంధించినటువంటి హితులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మీకు చెక్ అందించినటువంటి సహకార బ్యాంక్ అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి గారికి, సిఇఓ గారికి, బ్యాంక్ అధికారులందరికీ, మీ పక్షాన డైరెక్టర్లు, పాలక మండలి సభ్యులకి అందరికీ మీ పక్షాన నా పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి డబ్బు మీకు అందినటువంటి సందర్భంగా పదవి విరమణ చేసిన ఉద్యోగులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.
మా మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ గారితో కలిసి మా విశ్రాంత ఉద్యోగస్తులందరి కళ్ళల్లో ఆనందం చూసేదానికి జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశంతో జిల్లా వ్యవసాయ శాఖ మంత్రి, మార్కెటింగ్ మంత్రి గారి ఆలోచనతో వీళ్ళందరి జీవితాల్లో వెలుగులు నింపాలని గత 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు వీళ్ళు. ఈ రోజు కాదు ఈ సమస్య. వీళ్ళు రిటైర్డ్ అయినప్పటి నుంచి, బ్యాంకు పెట్టినప్పటి నుంచి మాకు రావాలా లబో దిబో కొట్టుకుంటూ బ్యాంకుల చుట్టూ తిరుగుతూ చాలామంది టీ అంగలుగా టీ కూడా దొరకని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళందరూ చెప్పడం చాలా బాధాకరమైన విషయం. కొంతమంది అయితే భోజనాన్ని జరగక మాకు శాలరీ రావడం లేదు, పెన్షన్ రావడం లేదు, మాకు ఏమీ ఫెసిలిటీస్ రాలేదు, మమ్మల్ని తీసేశారు ఈ బ్యాంక్ సర్వీస్ చేసుకుని. ఈ బ్యాంక్ సర్వీస్ చేసిన కాలం ఏదో బతికాము. ఈరోజు ఏదల్లో కొంతమంది పరిస్థితి దారుణంగా ఉందని చెప్తే చెల్లించిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే మంజూరు చేయండి, వాళ్ళందరికీ ఇవ్వండి, విశ్రాంతి ఉద్యోగులను ఆదుకోండి అని నాకు సలహా ఇచ్చి దాన్ని భుజం తట్టి జిల్లా మంత్రి వాళ్ళు ప్రోత్సహించి ఈరోజు మీకు అందరికీ చెక్ ఇచ్చినందుకు, ఇచ్చే భాగ్యం కల్పించినందుకు శిరసు వంచి వాళ్ళందరికీ పాదాబంధనం చేస్తూ, మీరందరూ కూడా మా పితృ సమానులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా దైవ సమానులు. మీరందరినీ ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఉద్యోగుల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పార్టీలు ఒకటైనా, ఎంతమంది ఒకటైనా అదరకుండా, బెదరకుండా, చెదరకుండా వారి నమ్మకం ప్రజలు, ఆయన నమ్మకం ఉద్యోగస్తులు, ఈ రాష్ట్ర ప్రజలు. దాన్ని మీరందరూ నిలబెట్టి 175 నియోజకవర్గాలు, 25 అసెంబ్లీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలని మీరు, మీ బంధువులు, మీ స్నేహితులు, మీ ఫ్రెండ్స్, మీకు రిలేషన్షిప్ ఉన్న వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ గారు చేసే విధానాల్ని తెలియజేసి జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నైనా చేసేదానికి యువ నాయకుడు ఆయన ఇంకా ఎన్నో చేస్తాడు. ఈ రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది. ఆయన ఆశీస్సులు ఆంధ్ర ప్రజలకు ఉండాలా, ఆంధ్ర ప్రజల ఆశీస్సులు ఆయనకు ఉండాలా. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నాకైతే 175 గెలుస్తామనే దానిలో ఎలాంటి సందేహం లేదు. 25 ఎంపీలు గెలుస్తామనే దానిలో లేదు. నేను తొలి నుంచి జనంలో తిరిగేవాడిని. జగన్మోహన్ రెడ్డి జనం ప్రతి గ్రామంలో ప్రతి దగ్గర నీరాజనం పలుకుతున్నారు. ఇందిరాగాంధీ వేవ్ 178లో ఎట్టొచ్చిందో 1978లో ఇందిరాగాంధీ వేవ్ బ్రహ్మానంద రెడ్డి కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్ వచ్చి జనతా తీల్చుకుంటే ఏజెంట్లు లేని కాంగ్రెస్ 220 స్థానాలు ఆంధ్రప్రదేశ్లో గెలిచింది. ఆ రోజులను తలపించి జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% విజయం సాధిస్తారని నేను తెలియజేస్తూ.